కలుగును గాక. హల్లెలూయా. ఇప్పటికే సమయం అయిపోయిందేమో, నిలబెట్టి వాక్యానికి ఇచ్చేశారు అయ్యగారని నేను ఓ ప్రసంగం చేసేసాను. దేవుని స్తోత్రం చెప్పరే. హల్లెలూయా. మరి వాళ్ళకి కూడా ప్రసంగం అర్థం అవ్వాలి కదా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నన్ను ప్రేమతో పిలిచినటువంటి దైవజనులు మిఖాయేలు అయ్య గారికి, అలాగే అమ్మగారికి, అలాగే చిన్న అమ్మగారికి, వచ్చిన అమ్మగారికి, అలాగనే దైవజనులకు, పెద్దలకు, చిన్నలకు, ఆర్కెస్ట్రా వారికి, ఏమండి అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్. దేవుడు మనలను దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. మంచిది. కొన్ని రోజుల క్రిస్మస్ ఉంది కాబట్టి మరలా ఇక్కడ అందించి అక్కడ అందించాలా. దేవునికి స్తోత్రం. ఆల్రెడీ మీకు సగం క్రిస్మస్ అయిపోయింది, అక్కడ మొదలుపెట్టి నేను ఇక్కడికి వచ్చా. దేవునికి మహిమ కలుగును గాక. కొన్ని విషయాలు దేవుని వాక్యంలోంచి ధ్యానం చేసి నేను ముందుకు వెళ్తాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలోంచి లూకా సువార్త, లూకా సువార్త పదిహేడవ అధ్యాయము, లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనం. లూకా సువార్త, ఆ దానికి ముందుగా లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి పద్నాలుగవ వచనం, పదిహేను వచనం వరకు చదవండి ఒకసారి. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొని చూడగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందువలన వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తుగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచుగాని వారితో చెప్పాను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమిలో సమాధానము కలుగునుగా కానీ దేవునికి స్తోత్రము చేయుచుండు నాటకం చేసుకోండి. ఆ నెక్స్ట్ తర్వాత ఆ తర్వాత నెక్స్ట్ ఆ గొర్రెల కాపర్లు దేవునికి స్తోత్రము చేయుచుండెను. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు పంపబడిన ఆ గొర్రెల కాపర్లు ఆ జరిగిన కార్యమును ప్రభు మనకి తెలియజేస్తున్నాడని మన బెత్లెహేము వరకు వెళ్ళి చూతుమురండని ఒకరితో ఒకడు చెప్పుకొని చూడగా త్వరగా వెళ్ళి మరియను యోసేపును ఆ తొట్టిలో పడుకునేటువంటి శిశువును చూసి వారు చూచి ఈ శిశువును గురించి తమతో చెప్పబడినట్లు చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి.
గొర్రెల కాపరులు తమతో చెప్పబడిన సంగతులు విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడ్డారు. అయితే మరియ ఆ మాటలన్నీ తన హృదయంలో తలమోసుకుని మంత్రము చేసుకొను. అంతటా గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్లు తాము విన్న వాటిని కన్న వాటిని గురించి దేవుణ్ణి మహిమపరుస్తూ స్తోత్రము చేయొచ్చు. అండర్లైన్ చేసుకోండి. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. స్తోత్రము చేయాలి. క్రైస్తమస్ అనే మాటకు అర్థం దేవుణ్ణి ఆరాధించుట. దేవునికి స్తోత్రం. ఆరాధించడం అంటే పూజించడం, పూజించడం అంటే ఘనపరచడం, ప్రేమించడం. ఇప్పుడు దూతలు దేవుణ్ణి ఆరాధించాయి, అలాగనే గొర్రెల కాపరులు కూడా స్తోత్రము చేశారు. మనం బాగా గమనించాలి. దూతలు పాట పాడిన తర్వాత దేవుని స్తోత్రం చేసినట్లుగా వాక్యం చదువుతాం. గొర్రెల కాపరులు కూడా తమతో చెప్పబడిన వాటన్నిటిని గురించి ఎవరిని మరియకు చెప్పారు. తర్వాత కన్న వాటిని విన్న వాటిని ప్రజలందరికీ తెలియజేశారు. దేవునికి స్తోత్రం. ఏమంటే గొర్రెల కాపర్లకి ఎప్పుడైతే సువార్త చెప్పినవో, ఎవరో దూత చెప్పిందో వెంటనే ఉన్న చోట నుండి వాళ్ళు బయలుదేరారు. వారు మందను విడిచిపెట్టేశారు. దేవునికి స్తోత్రం. ఇక మందతో సంబంధం లేదు. ఎందుకంటే యజ్ఞ పశువుగా మా కొరకు రక్తం చిందించడానికి పరమును విడిచి దేవుడే తన సొంత కుమారుడు మా కొరకు పంపించాడని మందను విడిచిపెట్టి ఆ రాత్రి ఊరంతా వెతికారు ఎక్కడ పుట్టాడు అని. దేవునికి స్తోత్రం. అందుకనే దేవుని వృత్తాంతాల గ్రంథం ఇరవై ఎనిమిది తొమ్మిదిలో అక్కడ రాయబడిన మాట, సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశీలించువాడు, పరీక్షించువాడు, పరిశోధించువాడు. కాబట్టి నీవు ఆయన తెలుసుకుని హృదయపూర్వకంగా మనపూర్వకంగా ఆయన సేవించి ఆయన వెతికితే ఆయన ప్రత్యక్షమవును అన్నాడు. దేవునికి స్తోత్రం. అలాగనే ఆ రాత్రి గొర్రెల కాపరికి దూత చెప్పిన వెంటనే అర్ధరాత్రి అనుకుండా అపరాత్రి అనుకుండా ఆ రాత్రి ఊరంతా వెతికి యేసు ఉన్న చోటుకు వెళ్ళి ఆయన చూసి ఆనందించి ఆరాధించారు. దేవునికి స్తోత్రం. ఆ మాటలు దూత వారితో చెప్పిన మాటలు మరికి చెప్పారు. ఆ తర్వాత చూసిన వాటిని కన్న వాటిని ఆ ఊరు వాళ్ళందరికీ ప్రకటన చేస్తూ వారి ఇంటికి వెళ్ళారు. దేవునికి స్తోత్రం. మంచిదే. ఇప్పుడు మనం కూడా ప్రభువుని స్తుతించాలి, స్తోత్రం చెల్లించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి. హల్లెలూయా. ఆయన బాలుడుగా లేడు. ఆయన మన కొరకు రక్తం చిందించి ముప్పై మూడు సంవత్సరాలు జీవించి మన కొరకు రక్తం చిందించి సమాధి చేయబడి ఇదిగో సమాప్తి వరకు, యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో ఉంటానని ఆయన ఆరోహణ వెళ్ళాడు. మరలా తిరిగి రాబోతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అయితే మనం నిత్యము దేవుని ఏం చేయాలా? స్తుతించాలి, స్తోత్రం చెల్లించాలి, ఘనపరచాలి. ప్రియులారా గమనించాలి, యాభై రెండు వారాలు ఉంటాయి సంవత్సరానికి. ఎన్ని వారాలు? యాభై రెండు వారాలు. లాస్ట్ వారంలో ఉన్న రేపు ఉదయం లాస్ట్ వారం. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.
కాబట్టి ఎంతమంది ఎన్ని వారాలు నాగా పెట్టారో తెలియదు కానీ ఇన్ని సంవత్సరాలు కోడి తన రెక్కల చాటును భద్రపరిచినట్లుగా, ఏమంటే కోడి తన రెక్కల చాటును భద్రపరిచినట్లుగా, గద్ద తన రెక్కలపై అల్లాడించినట్లుగా ఇంతవరకు కాపాడిన ప్రభువుని మనం ఏం చేయాలా? స్తుతించి ఘనపరచాలి, స్తోత్రము చెల్లించాలి, ఆరాధించాలి. కొట్టండి చప్పట్లు గట్టిగా, గట్టిగా కొట్టాలా? హల్లెలూయా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా నాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా. హల్లెలూయా. యెషయా గ్రంథం నలభై మూడు ఏడులో నా మహిమ నిమిత్తము సృజించిన నా జనులు అని అన్నాడు. దేవునికి స్తోత్రం. పరలోకంలో కోట్లాది కోట్ల దూతల సముఖంలో, ఎవరి పెద్దల సముఖంలో, నాలుగు జీవుల ఎదుట ఇరవై నలుగురు పెద్దలు వారి కిరీటాలు ఆయన పాదాల దగ్గర పెట్టి ఆయన పాదాల దగ్గర సాష్టాంగపడి ఎవరి సింహాసనాసీనుడైన ప్రభువుని ఆరాధిస్తున్నారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆయన తన మహిమను తగ్గించుకుని ఈ భూమి మీదకి వచ్చి మనం చేసుకుని మన ద్వారా కూడా దేవునికి మహిమ రావాలని కోరుకున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం దేవునికి మహిమ తేవాలా వద్దా? మన ద్వారా దేవునికి ఏం రావాలా? మహిమ రావాలి. మీ ద్వారా సంఘానికి పేరు రావాలా. దేవుని స్తోత్రం చెప్పండి. మీ ద్వారా దైవజనులకి గొప్ప ఘనత రావాలి. కొట్టండి చప్పట్లు గట్టిగా. హల్లెలూయా. ప్రభు అంటాడు, మీ నిమిత్తమే కదా నా నామం అన్యజనుల ఎదుట దూషింపబడుతుంది అన్నాడు. ప్రియులారా, ఆయన మనం కలుగు చేసుకున్నందుకు సంతాపపడుతున్నాను, దేవుడు బాధపడుతున్నాడు. మన మాట, మన చూపు, మన ప్రవర్తన దేవునికి అనుకూలంగా ఉండాలి. కొట్టండి చప్పట్లు గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రవర్తన ద్వారా అనేకులు మార్చే విధంగా మనం బ్రతకాలి. మన మాట ద్వారా అనేక అన్య జనాంగం ప్రభువుని నమ్ముకునేటట్లుగా మనం బ్రతకాలి. దేవునికి స్తోత్రం. సరే, మనల్ని సృజించుకున్నది దేవునికి మహిమ కావాలని. అయితే లూకా సువార్త చూడండి, పదిహేడు అధ్యాయం, పదిహేడు అధ్యాయం పదిహేను వచనం చదవండి ఒకసారి. లూకా సువార్త పదిహేడు అధ్యాయము పదిహేను వచనం నుండి చదువుదాం. హల్లెలూయా. చదవమ్మా.
అందుకు యేసు
పదిహేడు అధ్యాయం పదిహేడు వచనం నుండి.
అందుకు యేసు పది
ఆ అందుకు యేసు పది మంది శుద్ధులైన గారా, ఆ తొమ్మిదిగురు ఎక్కడా? ఆ అన్యుడు తప్ప దేవుని మహిమపరిచే మహిమపరచడానికి ఆ ఆ తొమ్మిదిగురు ఎక్కడ అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ అన్యుడు తప్ప తిరిగి వచ్చిన వాడేమి అని అంటున్నాడు. కాబట్టి ప్రియులారా గమనించాలి, ఆ కాలంలో యూదయ సమరయ ప్రాంతంలో ఉన్నటువంటి ఏమండి కుష్టి వ్యాధిగ్రస్తులందరూ కూడా వెలివేయబడ్డారంటే ఎక్కడున్నారు? ఏమంటే యూదయ సమరయ ప్రాంతంలో మధ్య ఉన్నటువంటి పుంతలో వారు నివాసం చేస్తున్నారు. ఎవరాళ్ళు? కుష్టి రోగగ్రస్తులు. గమనించాలి. హల్లెలూయా. వాక్యం వినండి, వాక్యం వినండమ్మా. హల్లెలూయా. రెండు ప్రసంగాలు మీకు దేవుని స్తోత్రం చెప్పరే. యూదుడు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని చెప్పుకుందాం. ఎవరికి ఆయన రాజుగా ఉంటాడు? ఆయన రాజ్యంలో ఏముంటాయి? ఆయన రాజ్యం కోరుకున్న వాళ్ళు ఏమన్నారు? ఆయన రాజ్యంలో ఉంటే ఏం కలుగుద్ది అనే దాని గురించి నిలబెట్టి వాక్యం చెప్పేసాను. దేవుని స్తోత్రం చెప్పండి. గంట ప్రసంగం పది ఐదు నిమిషాలు చెప్పేసాను. దేవుని స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఇంకో ప్రసంగం తీసుకున్నా. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మీరు వింటారంటే ఐదు నిమిషాలు ముగించేస్తారు. మీరు విన్నాను అటు ఇటు తిరిగారు అనుకో గంట చేస్తాను. దేవుని స్తోత్రం చెప్పండి. ఇప్పుడు పిన్ డ్రాప్ సైలెంట్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మంచిది. పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుకున్నాం కదా, ఈ అన్యుడు తప్ప తిరిగి రాలేదన్నాడు. ఆ తొమ్మిదిగురు ఎక్కడ ఉన్నాడు? యూదయలో ఉన్న సమరయలో ఉన్నటువంటి కుష్టి వ్యాధిగ్రస్తులు వెలివేయబడ్డారు, వారు బహిష్కరించబడ్డారు. ఎవరి గ్రామంలో ఉండడానికి వీల్లేదు, వారి ఇంట్లో ఉండడానికి వీల్లేదు. వారు రోగగ్రస్తులు కాబట్టి, ఆ రోగానికి మందు లేదు కాబట్టి వారు బయటే ఉండాలి కానీ ఊర్లోనికి రావడానికి వీల్లేదు. హల్లెలూయా, హల్లెలూయా. వారు నడిచిన త్రోవలు మరొక వ్యక్తి నడవకూడదు. వారు త్రాగిన నీ బావి నీళ్లు మరొక వ్యక్తి త్రాగకూడదు. ఒక్కవేళ గాని ఆ వ్యక్తులు ఊర్లోనికి వస్తే రాళ్ళతో కొట్టి చంపడం చంపడానికి ఒక శాసనం కూడా వెలువడింది ఆ కాలంలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీళ్ళు నశించిపోతున్నారు. వీళ్ళు ఎవరు? ఈ ఈ పది మంది కుష్ఠరోగులు అంటే జీవితాంతం ఇక్కడే బ్రతకాలా? వారు వ్యాధి నయమయ్యే వారు వ్యాధి నయమయ్యేదాకా వారు అక్కడే ఉన్నారు. ఒకవేళ వాళ్ళు ఉన్న వ్యాధి నయం కాకపోతే అక్కడే వాళ్ళు మరణించాలా? ప్రియులారా గమనించాలి. వారికి ఆస్తుపాస్తులు లేవా? వారి కుటుంబాలు లేవా? వారికి వారికి గృహాలు లేవా? ఉన్నాయి. అయినా వారు ఇంటికి, కుటుంబానికి, ఊరికి దూరమై ఊరు బయట బ్రతుకుతున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట రాయబడింది. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం, యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కాగా తన ప్రతి కుమారుడిగా పుట్టిన వారి యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లుగా ఆయనను అనుగ్రహించిన. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రియులారా, యేసు ప్రభువుని విశ్వసిస్తే వాడు నశించిపోడు అని వాక్యం చెప్తుంది. నీవు నశించడం దేవునికి ఇష్టం లేక, హల్లెలూయా, బహిష్కరించబడిన వ్యక్తులను, ఎవరు నశించిపోయే వ్యక్తులను, ఎవరు బహిష్కరించబడిన వెలివేయబడిన వ్యక్తులను ఆయన చేర్చడానికి, హక్కును చేర్చుకోవడానికి, వారి సొంత ఇంటికి చేర్చడానికి వచ్చాడండి రక్షకుడు. కొట్టండి అడిగా. హల్లెలూయా. పరమును విడిచి లోకానికి వచ్చాడు. నువ్వు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. అందుకనే యోహాను సువార్త, లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదో వచనంలో నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకములోకి వచ్చిన వాక్యం చెప్తుంది. హల్లెలూయా. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై నాలుగు వచనంలో నశించు ఇశ్రాయేలు యొద్దకే వచ్చి తినని ప్రభు చెప్పాడు. హల్లెలూయా. అలాగే యెషయా భక్తుడు అంటాడు ఆరో అధ్యాయంలో, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గల వాడిని, అపవిత్రమైన పెదవులు గల వారి మధ్య నేను నివాసం చేస్తున్నాను ప్రభు, నేను నశించింది అని చెప్పాడు. హల్లెలూయా. యేసు ప్రభుతో ఒకసారి పడవలో ప్రయాణం చేస్తుంటే, వాడలో ప్రయాణం చేస్తుంటే ఆయన అడుగు భాగానికి వెళ్ళి ఆయన తలవాల్చుకున్నప్పుడు శిష్యులు ఆ యొక్క తుఫాను రేగినప్పుడు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, అయ్యో నేను నశించిపోతున్నా, నీకు చింత లేదా అని చెప్పినప్పుడు ఆయన గద్దించాడు, అల్ప విశ్వాసులారా నేను మీతో ఎంతకాలం ఉంటానన్నాడు. కొట్ట జబర్గడిగా. హల్లెలూయా. జీవిత యాత్రలో తుఫాను రేగగా, జీవన నౌక అల్లాడిపోగా, నా యేసయ్యా కనులు తెరిచెను, నా యేసయ్యా కనులు తెరిచెను, కల్లోలమంతా నిమ్మలమాయెను, కల్లోలమంతా. హల్లెలూయా. భయపడుటెందుకు ఓ నా మనసా, కలవరమందకు తగది వరసా, నీ పక్షమున దేవుడుండగా, నీ పక్షమున దేవుడుండగా, శత్రువు నీ ఎదుట నిలబడగలడా? హల్లెలూయా, హల్లెలూయా. ఇలా పాట పాడుకుంటా అంటే తెల్లారే పోతే. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ప్రియులారా, ఆయన ఉన్న ఓడ మునగదు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆయన నీలో ఉన్నాడా? నీతో ఉన్నాడా? నీ కుటుంబంలో ఉన్నాడా? నువ్వు మునిగిపోవు, నశించిపోవు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మేము నశించిపోతున్నా అన్నప్పుడు యేసు వారిని రక్షించాడు. కొట్టండి. నశించి ఇశ్రాయేలు దగ్గరికి వచ్చాడు అన్నాడు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడు అన్నాడు. ఊర్లోంచి బహిష్కరించబడిన ఆ పది మంది కుష్ఠరోగుల దగ్గరికి వచ్చాడు. హల్లెలూయా. ఎవ్వరు ఆ ప్రాంతానికి రాలే. వాళ్ళు తిన్నారో, త్రాగారో, ఉన్నారో, చనిపోయారో, లేకపోతే ఎలా ఉన్నారో వారు బాగోగులు కూడా పట్టించుకునే నాదుడు లేడు. కానీ యేసయ్య పట్టించుకోవడానికి వెళ్ళాడు. కొట్టండి అమ్మ చప్పట్లు గట్టిగా. కరోనా వచ్చినప్పుడు కరోనా వచ్చినప్పుడు మన దగ్గరికి ఎవరన్నా వచ్చారా? ఫోన్ చేశారా? పోనీ అప్పుడు తెలిసిపోయింది మనం ఎంత ఇష్టం వాళ్ళకి. అన్నీ ఉన్నప్పుడు ఏమంటే మన చుట్టూనే తిరుగుతారు. రోగం వచ్చిందంటే మన దిక్కు మరి చూడరయ్యే. హల్లెలూయా. పిల్లల ప్రేమలు అంటే అప్పుడు తెలిసిపోయింది. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఇంటికి వస్తానన్నా సరే రావద్దు, మేము ఇంట్లో లేము అని చెప్పారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అలా తప్పుకుని మనం తిరిగాం ప్రియులారా, మనం కాపాడాడు. దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. అప్పుడు కూడా క్వారంటైన్లో పెట్టేశారు. క్వారంటైన్ అంటే ఊరు బయట వాళ్ళు పెట్టాలి. హల్లెలూయా. అప్పుడు ఆ క్వారంటైన్లో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తారు. ఆ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత బాగైతే ఆ తర్వాత స్కానింగ్ రిపోర్ట్ చూపిస్తే ఊర్లోకి ఎంటర్ చేసేవాళ్ళు, లేకపోతే మళ్ళా తీసుకెళ్ళి అక్కడే పడేసేవాళ్ళు. దేవునికి స్తోత్ర. హల్లెలూయా. ప్రియులారా, అక్కడ కుష్టు రోగంతో ఉన్న వాళ్ళ గతి కూడా అంతే. అప్పుడు మందు లేదు ఆ రోగానికి, మీరు ఊళ్ళోకి రాకండి, వస్తే చంపేస్తామన్నారు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఊళ్ళోకి రావడానికి లేదు. కన్న పిల్లలు, కన్న భార్య, ఎవరిని కట్టుకున్న భార్య, ఎవరిని వాళ్ళ వాళ్ళకి దూరం అయిపోయి బ్రతుకుతున్నారు. దేవునికి స్తోత్ర. మా దిక్కెవరు? మమ్మల్ని ఆదరించే వాళ్ళు ఎవరు? మాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు? మా రోగం మమ్మల్ని విడిచిపోతుందా? మేము బ్రతికి బట్ట కట్టి మళ్ళీ మా ఇంటికి చేరగలమా అని వేదనతో వాళ్ళు బ్రతుకుతున్న సమయంలో వచ్చాడండి రక్షకుడు. కొట్టండి చెప్పండి గట్టిగా. హల్లెలూయా. నశించిపోతున్న వ్యక్తులను వెతికి రక్షించడానికి యేసు ప్రభు వచ్చేసాడు. కొట్టండి చెప్పండి గట్టిగా. హల్లెలూయా. వారందరూ నిలబడి, ఆ పది మంది నిలబడి యేసు ప్రభు వస్తా ఉంటే వాళ్ళ హృదయంలో ఏమంటే ఒక రకమైనటువంటి సంతోషం, మా దిక్కు చూసేవాళ్ళు లేరు, మమ్మల్ని పట్టించుకోవడానికి వస్తున్నాడయ్యా అని చెప్పి ఆనందంతో వారందరూ నిలబడి యేసు ప్రభువా మమ్మల్ని కరుణించవయ్యా అని వేడుకున్నారు. చెప్పండి గుర్తు చెప్పేద్దాం. హల్లెలూయా. అందుకని రోమా పత్రిక పది తొమ్మిది ప్రకారంగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకున్న యెడల దేవుడు ఆయన మృతుల నుండి లేపెనని నీ హృదయంలో విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు. కొట్టండి చెప్పండి గట్టిగా.
హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి యేసునందు విశ్వాసం వస్తే ఉంచితే నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురని ఎవరి అపోస్తలుల కార్యం పదహారో అధ్యాయంలో రాయబడింది. ప్రియులారా గమనించాలి. యేసు ప్రభు అన్నారు. యేసు అనే మాటకు అర్థం తన ప్రజలను పాపము నుండి ఆయనే రక్షించును. దేవునికి స్తోత్రం. ఈయనే రక్షకుడు, ఈయన ద్వారా రక్షణ పొందగలం, ఈయన ద్వారా స్వతంత్రం పొందగలమని విశ్వసించారు. యేసు ప్రభువుని అడిగితే యేసే అన్నాడు, అమ్మా బాబు మీరు గ్రామంలోకి వెళ్ళిపోండి అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆయన మాట అంత సింపుల్గా ఉంటుంది, కొట్టండి చప్పట్లు గట్టిగా. హల్లెలూయా. అదే మనమైతే ఏడు వారాలు రా, ఇరవై ఒక్క వారం రా, లేకపోతే ఇన్ని వారాలు రా అని చెబుతామేమో మేమైతే. దేవుని స్తోత్రం చెప్పలే. హల్లెలూయా. నా యేసయ్యకి అసాధ్యం లేదు. కొట్టండి చప్పట్లు గట్టిగా. ఎప్పుడు కార్యం చేస్తాడో తెలీదు. ప్రియులారా గమనించాలి. యేసు ప్రభు ఒక్క మాట చెప్పాడు, వెళ్ళిపోండి గ్రామంలోనికి, యాజకుడు మీ దేహం కనపరుచుకోండి, మందిరంలో మోషే నియమించినట్లుగా కానుక చెల్లించుకుని మీ ఇళ్ళకి వెళ్ళిపోండి అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎంత సింపుల్గా చెప్పేశాడండి. దేవునికి స్తోత్రం. ఏంటి వెళ్ళిపోవాలా? ఊర్లోకి వెళ్ళిపోవాలా? ఊర్లోకి వెళ్ళిపోతే ఏం చేస్తారు తెలుసా? రాళ్ళతో కూడా చంపేస్తారు. నీకెందుకు బాబు, నువ్వు వచ్చిన పని చూసి వెళ్ళిపో అని అందరూ. మనమైతే ఆయన చెప్పాడు కాబట్టి మళ్ళా మారు మాట మాట్లాడుకుని వెళ్ళిపోతున్నారు. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు చెప్పాలా? ఊరు కష్టం వదలకుండా ఊర్లోకి వెళ్తే బ్రతకనిస్తారా? మరి ఎవరు మాట పట్టుకుని వెళ్తారు? ఎవరి మాటలో శక్తి ఉంది? యేసయ్య మాటలో శక్తి ఉంది. కొట్టడం తప్పనిసరిగా. యేసు ప్రభు సింపుల్గా మాట్లాడతాడు. మార్కు సువార్త రెండో అధ్యాయం మనం చదువుతున్న కనుక వారి విశ్వాసము చూసి వారితో మాటలు, కుమారుడా నీ పాపములు క్షమించబడ్డాయి, లేచి నీ పరిపెత్తుకున్నాడు అన్నాడు. వాడు దిక్కును లేచి వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే బేతెస్దా కొండ దగ్గర యోహాను సువార్త ఐదో అధ్యాయంలో ఆ వ్యక్తితో మాట్లాడుతున్నాడు. ఏమని? స్వస్థ పొందగోరుచున్నావా అని అన్నాడు. హల్లెలూయా. నేను నీకేం చేయగోరుచున్నావు, నీవు నన్ను అడుగుతున్నావు అని అన్నప్పుడు, అయ్యా నాకు సహాయం చేయవాడు ఎవడును లేడన్నప్పుడు, లే లేచి నీ పరిపెత్తుకున్నాడు అన్నాడు. దిక్కును లేచి నడిచి వెళ్ళిపోయాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల రోగంతో పడిన వ్యక్తి. కొట్టని చప్పట్లు గట్టిగా. హల్లెలూయా. పాపంలో పట్టబడిన వ్యక్తి రాళ్ళతో కొట్టి చంపుతున్న సమయంలో యేసు అడ్డుపడి, అమ్మా మీలో ఎవడు పాపం లేనివాడు మొదటి రాయమన్నాడు. అందరూ రాళ్ళు పాడేసి వెళ్ళిపోయారు. యేసు ప్రభు ఆమెతో అంటాడు, అమ్మా ఎవడు నీకు శిక్ష విధించలేదా? నేను నీకు శిక్ష విధించను అని అన్నాడు. కొట్టని చప్పట్లు గట్టిగా. ఒక్క మాట చాలండి ప్రభు మన జీవితంలో కార్యం చేయడానికి. ఎలా రావాలి మందిరానికి? ఈరోజు దైవజనులు మిఖాయిల్ గారి ద్వారా ఏం మాట్లాడుతున్నాడో, అమ్మగారి ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడో, వారి పిల్లల ద్వారా, వారి మేనల ద్వారా, వచ్చిన సేవకుల ద్వారా ఏం మాట్లాడబోతున్నాడు అనే విశ్వాసంతో రండి మందిరానికి. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఆ పాస్టర్ గారు అయితే భలే చెప్తాడు, ఈ పాస్టర్ గారు అయితే బాబు. దేవుని స్తోత్రం. ప్రియులారా, మనం పక్క చూపులు కాదు, దేవుడు మనకి నిలబెట్టిన దైవ సేవకులు స్వరములో ఉండి దేవుడు మనతో డైరెక్ట్గా మాట్లాడతాడు. కొట్టని సభలు గట్టిగా. హల్లెలూయా.
ఆయన మాట చాలా మృదువుగా ఉంటుంది. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు అద్భుతంగా జరిగిపోతాయి. కొట్టండి చప్పట్లు. హల్లెలూయా. మాట మాత్రం సెలవిమ్ము అని అన్నాడు. నూట ఏడు గంటలు వెళ్ళి వచ్చు, ఆయన తన వాక్కు పంపి వారిని బాగు చేయును, వారి పైన గుంటలోంచి వారిని విడిపించును. హల్లెలూయా. అంత ప్రభావం వాక్యంలో ఉంది. వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వండి, వాక్యం మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి, వాక్యం వినడానికి వేగిరపడండి. వారు అర్పించుట కంటే సమీపించి మాట వినుట శ్రేష్టము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన మాట అంత ప్రభావం కలిగింది. ఆయన మాట మాట్లాడిన వెంటనే అద్భుతం జరిగింది. ఎంత ఘోర పాపులనైనా మార్చివేయును, ఎంత కఠిన హృదయములైనా కరిగిపోవును. యేసు కరుణ వాక్కులే క్షమా సహితము, యేసు కరుణ వాక్కులే క్షమా సహితము. హల్లెలూయా. చూసారా, ఆయన మాట మాట్లాడిన వెంటనే వెళ్ళిపోతుంది. ఒకసారి యోహాను సువార్త రెండో అధ్యాయంలో ద్రాక్షరసం అయిపోయిన తర్వాత యేసు ప్రభు ఆ పరిచారకులతో అంటున్నాడు, ఏంటంటే ఆ రాతి బండలు నిండుగా నీళ్లు నింపండి అన్నాడు. నింపేశారంటే దేవుని స్తోత్ర. నింపేసిన వెంటనే ఈ ముంచి విందు ప్రధాని ఉన్నాడే ఆయనకి సప్లై చేయండి, ఆయన అందరికీ ద్రాక్షరసం పోసేస్తాడు అన్నాడు. దేవునికి స్తోత్రం. అప్పుడు వీళ్ళు ఏమనాలి, మేమే ఊరజేలో నీళ్ళు అట్టుకొచ్చాం, దీంట్లో పోయి మొన్న పోసాం, మళ్ళీ ఎట్టుకెళ్ళి ఎవరికి ఇమ్మంటున్నావు? విందు ప్రధానికి ఇవ్వాలా? ఆయనకి ఇస్తే ఆయన అందరికీ పోసేస్తాడు. పోసేసే కాలం అసలే తాగేసున్నాం, నీళ్ళు అట్టుకొచ్చి పోసే ఏంటంటే తగ్గుతుంది దాన్ని ఎత్తారు మమ్మల్ని. నీకు బుద్ధి లేకపోతే మాకు బుద్ధి లేదంటారు జనం అని అర్థం తిరిగినేమో. వాళ్ళు తిరగలేదు. కొట్టం చప్పట్లు గడిగా. యేసయ్య మాట వాళ్ళకి వేదం. కొట్టం చప్పట్లు గడిగా. అందుకని అద్భుతం చూడగలిగారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియులారా గమనించాలి, ఆ మాట పట్టుకుని వీళ్ళు ఊళ్ళోకి వెళ్ళిపోతూ ఉండగా మార్గం మధ్యలో ఉండగానే వారి దేహములు పసిపిల్ల దేహం వలె మారిపోయింది. కొట్టం చప్పట్లు గడిగా. హల్లెలూయా. కొట్టాలి చప్పట్లు. ఎందుకు చప్పట్లు కొట్టమంటున్నానో మీకు అర్థం అవ్వాలా? ఎంత చల్లగా ఉంది, వెచ్చ వెచ్చగా చల్ల చల్లగా ఉందని హాయిగా నిద్రపోతారు. ఎవరు ఒకసారి చెప్పాను, ఒక పెద్దవాడు వచ్చి మధ్యలో కూర్చుంది, నిద్రపోతుంది, మెలకు వచ్చి ఇంటికి వెళ్ళిందంట. ఏమండి, ఆ ఉట్లు మీద ఉన్న భోజనం కుక్క లాగేస్తుందంట. నా సావరంగా పొట్టు పాస్టర్ గారు టయానికి వదిలేశాడు, లేకపోతే నాకు తింటానికి ఆహారం ఉండకపోనేమో, నా సావరంగా బయట టయానికి వదిలేడని చెప్పి చేతితో కనీసం బాధేస్తున్నాడు. దేన్ని? ఆ కుక్కని. ఆ కుక్కను కొట్టినప్పుడు ఏ స్వరం వినపడాలా?
కేవు కేవు మనాలి కదా కుక్క, అమ్మాయి బాబాయ్ అని స్వరం వినపడుతుందంట. ఇదేంటి కుక్క మనుషులు అరుస్తున్నట్టు అరుస్తుంది ఏంటని అనుకుందంట. ఈ లోపలికి వచ్చి మేలుకు వచ్చింది మహాతల్లి. ఎక్కడుంది? ప్రార్థనలో ఉంది. ఎగిరెగిరి వాక్యం చెప్తుంటే పాస్టర్ గారు, నాలాంటి పాస్టర్ గారు, దేవుని స్తోత్రం, వాడు జోల పాటలాగా ఉంది ప్రియులారా. అందుకనే చప్పట్లు కొట్టేస్తున్నారు. చప్పట్లు ఎందుకు కొట్టారు? వాళ్ళు ఎగుతారు వీళ్ళు. దేవునికి స్తోత్రం. ఈవిడ పాపం వాక్యం చెప్తుంటే జోల పాటలు వాక్యం వింటూ నిద్రపోయిందండి. ఆ నిద్రలో కలగందంట, ప్రార్థన అయిపోయినట్టు, ఆవిడ ఇంటికి వెళ్ళిపోయినట్టు, కుక్క ఇంట్లోకి వచ్చినట్టు, ఆ కుక్కను కొడుతున్నట్టుగా కలగందంట. అందుకని కుక్కను కొట్టేస్తున్నట్టుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ తల బద్దలు కొట్టేస్తున్న కర్ర ఇచ్చుకుని వచ్చింది ఆవిడ మూడో కాలుతో చిత్తక బాధ్యత. అలాంటి వాళ్ళు ఎవరు ఉన్నారు దూరంగా కూర్చోండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా గమనించాలి. ఇప్పుడు యేసు ప్రభు చెప్పిన వెంటనే వాళ్ళు మార్గ మధ్యలో ఉండగానే బాగైపోయారు. వినండి, ఇప్పుడు స్కానింగ్ రిపోర్ట్ చూపిస్తేనే ఊళ్ళోకి పిలిచారు కదా మనల్ని. అప్పుడు దైవ సేవకుడు యాజకుడు అంట మనం టెస్ట్ చేయాలంట. కుష్టి రోగుల విధి గురించి మీరు బైబిల్లో చదివితే ఉంది. ఆ దైవ సేవకుడు మిమ్మల్ని స్కానింగ్ చేయాలి అంటే మీ చేతుల మీద, ముఖం మీద ఎక్కడైనా కుష్ఠం ఉందేమో అని చెక్ చేయాలంట. అప్పుడు పాస్టర్ గారు ఏం చేయాలి? గ్రాంట్ పర్మిషన్ the grant అన్నట్టు ముద్ర వేయాలి. వీడికి కుష్ఠం లేదని ఆయన సర్టిఫికెట్ ఇవ్వాలి. దేవుని స్తోత్రం చెప్పండి. అప్పుడే మందిరం దగ్గరికి వెళ్ళాలి. మందిరంలో ఏం జరుగుతుందో తెలుసా? దేవునికి స్తోత్రం. కాబట్టి చాలా మంది పాస్టర్ గారిని అడుగుతారండి పిల్లల పెళ్లి సంబంధాల కోసం. దేవుని స్తోత్రం చెప్పండి. పాస్టర్ గారు పర్వాలేదు చెయ్యొచ్చు అని అన్నారా, మూడు దెబ్బన పెళ్లి చేయడానికి రెడీ అయిపోతారు తల్లిదండ్రులు. ఎందుకని? పాస్టర్ గారికి తెలుసు వాళ్ళ లొసుకులన్నీ. దేవుని స్తోత్రం చెప్పలే. హల్లెలూయా. పాస్టర్ గారు ఏది ఆయన ముద్ర వేసాడంటే ఓకే అన్నట్టు. అలాగనే ప్రియులారా గమనించాలి. ఇప్పుడు దైవ సేవకుడు చేతిలో పెట్టాడు. దైవ సేవకుడు నిర్ధారిస్తేనే ఆ వ్యక్తి హల్లెలూయా కుష్ఠం పోయినట్లు. తర్వాత మందిరం దగ్గరికి వెళ్ళిన తర్వాత మందిరంలో జరిగే ఆ కార్యక్రమం ఏంటో తెలుసా? ఒక మట్టి కుండ పట్టుకోవాలి, రెండు గువ్వలు తీసుకోవాలి. హల్లెలూయా. పారు నీళ్ళల్లో ఆ మట్టి కుండను బద్దలు కొట్టి ఏమండి ఆ రెండు గువ్వల్లో ఒక గువ్వని చెరచేదనం చేసి ఆ పారు నీళ్ళల్లో ఆ రక్తాన్ని ఆ చవరాలి. ఆ రక్తంలో తడిసినటువంటి ఏది ఆ ఆ యొక్క రెండవ గువ్వను ఆకాశంలోకి స్వేచ్ఛగా వదిలేయాలి. అది కుష్టి రోగుల యొక్క విధి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీకు అర్థమైపోయింది. లాస్ట్.